హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తుంది 3 BHK apartment flat అండి. ఫ్లోర్కి ఒక ఫ్లాటు, నార్త్ ఫేసింగ్ అండి. ఇది 2100 SFT అండి. ఫ్లోర్కి ఒక ఫ్లాటు, 5 ఫ్లోర్లు 5 ఫ్లాట్లు అండి. అపార్ట్మెంట్ ఫ్లాట్కి కారు పార్కింగు, లిఫ్ట్, జనరేటర్ సౌకర్యం కలదండి. Plus municipal water, ground water కూడా కలవండి. ఇక్కడ అపార్ట్మెంట్ ముంగల వచ్చి మీకు 33 అడుగుల రోడ్డు. అపార్ట్మెంట్ ఫ్లాట్ లొకేషన్ వచ్చి గుంటూరు అమరావతి రోడ్డు, ఇన్నర్ రింగ్ రోడ్ phase 1లో వస్తుందండి అపార్ట్మెంట్ ఫ్లాటు. అపార్ట్మెంట్ ఉండ ఏరియాని మనం అమరావతి రోడ్ నుంచి వీడియోలో చూపిస్తున్నాము. మీరు ఒకసారి క్లియర్గా చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు అమరావతి రోడ్డు, చిల్లీస్ రెస్టారెంట్ రోడ్డు అండి ఇది. ఈ సెంటరు ఇక్కడి నుంచి మనం ఆటోనగర్ వెళ్ళే రోడ్డు ఫేస్ 1 అంటారు. ఈ రోడ్లో కొద్దిగా ముంగలకి వెళ్తే ఇన్నర్ రింగ్ రోడ్ నుంచి ఫస్ట్ ఆర్ట్ రోడ్లోనే వస్తుందండి అపార్ట్మెంట్ ఫ్లాటు. నార్త్ ఫేసింగు, ఫ్లోర్కి ఒక ఫ్లాట్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇన్నర్ రింగ్ రోడ్ ఫేస్ 1 అండి ఇది. అపార్ట్మెంట్ ఫ్లాట్ అయితే ఇంటీరియర్ చాలా అందంగా ఉంటుంది. గృహప్రవేశ సిద్ధంగా ఉన్న అపార్ట్మెంట్ ఫ్లాటు నార్త్ ఫేసింగ్ అండి. 2100 SFT అండి. అపార్ట్మెంట్ ఫ్లాట్కి బ్యాంక్ లోన్ సదుపాయం కలదండి. అలానే లిఫ్ట్, కారు పార్కింగు సదుపాయం కలదు. 2100 SFT అండి. ఇది అపార్ట్మెంట్కి వెళ్ళే దారి అండి. అపార్ట్మెంట్ ఉండే ఏరియా చుట్టుపక్కల మొత్తం అపార్ట్మెంట్లు, ఏరియా కూడా బాగుండిద్ది.
చేశారు. అయితే ఆ కంపెనీలో మోహ యొక్క డైలాగ్స్ కొన్ని జూనియర్గా ఉన్నాయి. అయితే ఆ ఫైల్లో కూడా ఉంది. అయితే సుధాకర్తో మీకు గొడవ వచ్చా? మీరు సినీ వ్యక్తులా కుమార్ గారు.
ఇది అపార్ట్మెంట్ రోడ్ అండి, 33 అడుగుల రోడ్డు.
సినీ వ్యక్తులు ఎలా ప్లాన్ చేశారో చూడాలి.
బయట ఎలివేషన్ కూడా చాలా బాగుందండి అపార్ట్మెంట్ ఫ్లాట్కి. అపార్ట్మెంట్ ఫ్లాట్ బయట ఎలివేషన్ అండి. 2100 SFT అండి. ఫ్లోర్కి ఒక ఫ్లాటు, 5 ఫ్లోర్లు 5 ఫ్లాట్లు అండి. అపార్ట్మెంట్ ఫ్లాట్కి కారు పార్కింగు, లిఫ్ట్, జనరేటర్ సౌకర్యం కలదు. అలానే అపార్ట్మెంట్ ఫ్లాట్కి బ్యాంక్ లోన్ సదుపాయం కలదండి. అపార్ట్మెంట్ ఫ్లాట్ ఏరియాలో మున్సిపల్ వాటర్ కూడా ఉందండి. ప్లస్ గ్రౌండ్ వాటర్ కూడా మంచినీళ్ళు అండి ఈ ఏరియాలో. ఇది ఇన్నర్ రింగ్ రోడ్ నుంచి, మెయిన్ రోడ్ నుంచి ఫస్ట్ ఆర్ట్ రోడ్లో వస్తుంది అపార్ట్మెంట్ ఫ్లాటు. ఇప్పుడు మీరు చూస్తున్నారు అపార్ట్మెంట్ ఫ్లాట్ బయట ఎలివేషన్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో ఇంటీరియర్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఆ ఫ్లాట్ చూద్దాం వీడియోలో.
మూడు బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. అండ్ బాల్కనీ, పూజ రూమ్ కూడా సపరేట్గా ఉందండి. వాష్ ఏరియా కూడా చాలా పెద్దదండి. బాల్కనీకి గ్రిల్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఫ్రంట్ వైపు కూడా గ్రిల్స్ ప్రొవైడ్ చేశారు. అపార్ట్మెంట్ ఫ్లాట్ ఇంటీరియర్ అయితే చాలా అందంగా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు బయట ఎలివేషన్ అండి. మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు టీవీ యూనిట్ అండి. హాల్ ఇది. హాల్లో కూడా ఇంటీరియర్ చాలా అందంగా చేశారు. అండ్ సీలింగ్ కానీ, ఫాల్ సీలింగ్.
Hello everyone, welcome back to Anil Properties. ఇప్పుడు ప్రజెంట్ మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి ఒక 3 BHK super లావిష్ ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చింది. ఈ property exact location inner ring road phase 1లో ఉంటుంది. ఎగ్జాక్ట్ ల్యాండ్ మార్క్ వచ్చేసి సువర్ణ ఫంక్షన్ హాల్, ఇన్నర్ రింగ్ రోడ్ phase 1లో వస్తుంది. ఈచ్ ఫ్లోర్కి ఒక ఫ్లాట్ మాత్రమేనండి. 5 floors, 5 flats. Main entrance south ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి గుమ్మాలు మొత్తం కూడా నార్త్ ఫేసింగ్లో అయితే వస్తాయి. మూడు బెడ్రూమ్స్కి కూడా full wall cupboards with attached bathroom అనేది ప్రొవైడ్ చేశారు. టోటల్గా 2100 స్క్వేర్ ఫీట్ వస్తుంది. ఫుల్లీ ఫర్నిష్డ్ ఫ్లాట్ అండి. విత్ వుడ్ వర్క్, ఫాల్ సీలింగ్స్తో పాటు మనకి సేల్ చేస్తారు. ఫర్ మోర్ ఇన్ఫర్మేషన్ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you.